హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో sweet corn cheese pasta చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు నేను చీజ్ పాస్తాని ఎలా చేశానో మీకు అర్థమవుద్దండి. సో నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక స్లైసెస్గా కట్ చేసి ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో సన్నగా తురుము పెట్టుకున్న క్యాప్సికమ్, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, అలా ఫ్రై అయిన వాటిలో సన్నగా తురుము పెట్టుకున్న 2 టమాటాలు అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే ఉడికించి పక్కన పెట్టేసుకున్న స్వీట్ కార్న్ అండి వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్టు, కొద్ది మ్యాజిక్ మసాలా, కొద్దిగా పాస్తా మసాలా అండి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి అన్ని కూరగాయలన్నీ మగ్గినాయి కదండి. అందులోనే కొద్దిగా రెడ్ చిల్లీ సాసు, కొద్దిగా వినేగర్ అండి, ఒక డక్ అంతే ఒక కప్పు వినేగరు, ఒక కప్పు సోయా సాస్ అండి వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే ఉడికించి పక్కన పెట్టేసుకున్న పాస్తా అండి వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే షేజ్వాన్ చిల్లీ చట్నీ అండి వేసుకోండి. అందులోనే పిజ్జా పాస్తా సాస్ అండి వేసుకోండి. వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే మెల్టెడ్ చీజ్ అండి వేసుకొని కలవబెట్టేసుకోండి. చీజ్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే, ఫ్రై చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ అయిన sweet corn cheese pasta అయితే రెడీ అండి. సమ్మర్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, అందుకనే వాళ్ళకైతే ఫేవరెట్ అనమాట.
ఈ పాస్తా ఎవరెవరు పిల్లలకి ఫేవరెటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. చూసారండి, చూస్తుంటే నోరైతే ఊరేస్తుంది కదా. ఎప్పుడెప్పుడు రెడీ అవుతుందా తిందామని చూస్తున్నాము. రెడీ అయితే అయిపోయిందండి, సర్వ్ చేసుకొని తినేయడమేని. చూసారండి, చాలా టేస్టీగా చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేసుకోండి. పిల్లల ఫేవరెట్ అనమాట. సమ్మర్ కదండి, ఇంట్లోనే ఉంటారు వాళ్ళు పిల్లలు, అందుకనే వాళ్ళ ఫేవరెట్. ఓకేనా ఫ్రెండ్స్?